Hi, good afternoon. ఎలా ఉన్నారు? నా వీడియోస్ వెళ్తా మీరు ఆఫ్టర్నూన్ చూస్తారు. అలాగే ఇప్పుడు అయింది కూడా ఆఫ్టర్నూన్ అండి. సో మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో నా ఫేస్ మళ్ళీ స్వెల్లింగ్ వచ్చి చూసారా, ఏమైందో చెప్తాను. 1 వీక్ అయింది, డైట్ వాక్ అన్నీ ఆపేసా అనమాట. మళ్ళీ ఇప్పుడు రీస్టార్ట్. ఈ డైట్లు, వాక్లు, వెయిట్ లాస్ ప్రోగ్రాంలు చేస్తే కన్సిస్టెన్సీ తోటి, డిసిప్లిన్ తోటి చేయాలి. సో నాకు పీరియడ్ డిలే అయింది, మీ అందరికీ చాలామంది తెలుసు. సో డిలే అయ్యాక ఆటోమేటిక్గా ఫుడ్ క్రేవింగ్స్ వాటి వల్ల మంచిగా తినేసాను అనమాట. సో మళ్ళీ 79కి వచ్చాం మనం, 2 kgs again gain అయ్యాం. It's okay, తగ్గించుకోవచ్చు. సో ఈరోజు ఏంటంటే నేను చేసుకోబోతున్నాను Oatmeal chia pudding. మీరు ఏదైనా అనొచ్చు, అది చేస్తున్నాను. మీతో అయితే వాటర్ ప్యాటర్న్ సెట్ చేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ తాగడానికి ట్రై చేస్తున్నాను అనమాట. వాటర్ గుచ్చుకునే తాగుతాను. ఈ గ్లాస్ మళ్ళీ ఆడిపోదు, సింక్లోకి వెళ్ళిపోద్ది అనమాట. చాలామందికి నీళ్ళు పైనుంచి తాగితే తాగినట్టు ఉంటుంది. బయట ఎక్కడ పడితే అక్కడ పైనుంచి తాగుతాయి, కానీ ఇంట్లో మట్టి గుచ్చుకునే తాగుతుంది, నాకు అట్లే తాగినట్టుగా ఉంటుంది. అది అలవాటు అన్నమాట. సో పక్కన పెట్టేసేయండి, ఆస్వాదించడం అంటారు కదా, సో అది. అలాగే కుండ నీళ్ళే తాగుతాము. చాలా రోజుల తర్వాత నేను చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ షూట్ చేయాలని ఆలోచన లేకుండే, షూట్ చేయాలనిపించి స్టార్ట్ చేశాను. సో ఇవి చియా సీడ్స్ ఒకేసారి పెద్ద ప్యాకెట్ 1 kg తెప్పించాను అనమాట. సో ఇది మూత పెట్టిన, ఓకే. సో ఇవి ఒకేసారి 1 kg తెప్పించాను. అండ్ ఓట్స్ చాలామంది ప్రాసెస్డ్ ఓట్ వాడతారు, వాడకండి. ఇది మనకి రోల్డ్ ఓట్స్ బాగుంటాయి, హోల్ ఓట్ అన్నమాట ఇది. సో ఇది నేను నేషనల్ మార్ట్లో తీసుకున్నాను. సో ఇవన్నమాట. సో ఇప్పుడు చేసుకుందాం. ఇందులో 1 teaspoon oats, 2 tablespoon chia seeds. Chia సీడ్సే better అండి. నాకు ఆ సబ్జా గింజలు ఒకలాంటి స్మెల్ వచ్చినట్టు అనిపించి తినబుద్ధి కాదు. అలాగే మీ దగ్గర ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ అని తీసుకోండి. నేను ఇందులో ఇంకో 2-3 తగ్గించేసాను అనమాట. ఇది తక్కువ తీసుకున్నాను, అంజీరా తీసుకోలేదు అండ్ డేట్స్ తీసుకోలేదు. దీని స్వీట్నెస్ సరిపోద్ది. ఈ మధ్య తాగకపోవడానికి కారణం ఏంటంటే నాకు దీని ఫ్లేవర్ నచ్చట్లేదు అండి, ఎందుకో టేస్ట్ నచ్చట్లేదు. బట్ రొటీన్ ఫుడ్ ఎందుకు, ఖచ్చితంగా నట్స్ ఇంక్లూడ్ చేయాలి. అండ్ మన డ్రై ఫ్రూట్ లడ్డు అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ వేసాను అనమాట, చేస్తున్నాను అనమాట. సో ఇది మీరు ఓవర్ నైట్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు టైం 3 అవుతుంది, నేను 6 వరకు తినేస్తాను అనమాట. అందుకే మనకి నానుతుంది ఈజీగానే. సో ఇందులో ఓవర్ నైట్ అయితే కొంచెం కర్డ్ కూడా వేసుకోండి. పాలు, కర్డ్, ఓట్స్, చియా సీడ్స్. ఆ తర్వాత నట్స్ అయితే అన్నీ 1 1 టీ స్పూన్ తీసుకోండి. అంటే గుమ్మడి గింజలు, వాటర్ మెలన్ గింజలు అండ్ సన్ఫ్లవర్ గింజలు. వీటితో పాటు పిస్తా, బాదం, ఇది టేస్ట్ నాకు నచ్చదు ఒకటి ఒకటి, అండ్ రేజిన్స్ అండ్ 3 ఇవి. సో ఇది తీసుకోకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మనం తేనె తీసుకున్న, షుగర్ తీసుకున్న, బెల్లం తీసుకున్న సేమ్ క్యాలరీస్ అని విన్నాను ఇక్కడ. అవసరమా, షుగర్ తగ్గించాలనుకుంటున్నాం కానీ చెప్పేసి తీసుకోవడం మానేశాను. కానీ చాలా రోజుల తర్వాత ఈరోజు ట్రై చేద్దాం. దీన్ని ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. చూడండి, గ్లాస్ జార్లో బాగా అనిపిస్తుందని పెట్టాను. ఇది మనకి చియా సీడ్స్ మంచిగా పొంగుతాయి కదా, చూడండి. దీన్ని ఇప్పుడు ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడదాం. మీరు ఓవర్ నైట్ పెట్టొచ్చు, గట్టిపడి బాగుంటుంది. దీని మీద టాపింగ్స్ కింద మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఇప్పుడు నేను 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడతాను. అండ్ ఇది నాది ఈరోజు డిన్నర్ అన్నమాట. సో ఒకప్పుడు నాకు ఇది చాలా ఫేవరెట్, కానీ తిని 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 బోర్ కొట్టిందో మరేమో తినాలని ఇంట్రెస్ట్ పోయింది. సో నా ఫేస్ నాకే చూస్తుంటే ఫుల్ ఉబ్బినట్టుగా అనిపిస్తుంది. దట్టు నాకు నిద్ర కూడా వస్తూ ఉంది. సో ఇది ఆ తర్వాత ఇప్పుడు మనం మజ్జిగ వేసుకుందాము. సో మీరు డైట్లో ఉన్నప్పుడు మజ్జిగ రోజుకి 4 సార్లు తీసుకోవచ్చు, కానీ ఇలా తట్టెడు పెరుగుతోటి కాదు. Only 1 teaspoon curd and ఇందులో పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే మీకు నచ్చినట్టు చల్లటి నీళ్ళు, వేడి నీళ్ళు మీ ఇష్టం. సో ఇంట్లో వేసిన కర్డ్ నాకు మరీ థిక్గా అయిపోతుంది అనమాట, అందుకని చెప్పేసి అది తోడేస్తానేనండి, మరీ మిగడ మిగడ అయిపోతుంది. సో ఇందులో పుదీనా, కొత్తిమీర, ధనియాలు, జీలకర్ర మీకు నచ్చిన వేసుకోండి. సో ఇంతే, ఇలాగే తీసుకోవాలి మీరు డైట్లో ఉన్నప్పుడు కర్డ్. ఫుడ్లో అయితే కర్డ్ ఒక మొత్తం తీసేసుకోవచ్చు, ఏమంటారు, ఒక బౌల్ నిండా తీసుకోవచ్చు. సో ఇది మజ్జిగ. ప్లెయిన్ వాటర్ ఎక్కువ తాగని వాళ్ళకి ఇలా మజ్జిగ రోజు ఈ గ్లాస్ తోటి 4 టైమ్స్ తీసుకో అనుకోండి, 1 లీటర్ మజ్జిగ అయిపోతుంది. ఇది కూడా వాటరే కదా.
Good morning. So morning 5:30 అయింది. ఇది పాచి ముఖంతో వీడియో స్టార్ట్ చేస్తాను అనుకుంటారు మీరు, అట్లా ఏం లేదు. బ్రష్ చేసుకొని స్టార్ట్ చేస్తాను. పాచి ముఖంతో చేయి. అన్నయ్య నేను నైట్ వచ్చాడండి. సో ఇంకా ఊరికి వెళ్ళేది ఉందిగా, నేను అన్నయ్యతోటి బ్యాగ్ ప్యాక్ చేసి పంపిస్తా ఉన్నాను. ఇంకా నేను 2 డేస్ తర్వాత వెళ్తాను. ఇప్పుడు వెళ్తే తేజ్వాడికి స్కూల్ డుమ్మా ఇద్ది, శేఖర్ తేజుని స్కూల్కి పంపించలేడు. ఆ షిఫ్ట్ నైట్ షిఫ్ట్ చేసి, అదే ఈవినింగ్ షిఫ్ట్ చేసి నైట్ లేట్గా పడుకుంటాడు కదా. సో మా అన్నయ్య తను వెయిట్ చూసుకున్నాడు. ఏ ఈ వెయిట్ మిషన్ వెయిట్లో వెయిట్ చూపించేది మా వెయిట్ చూపిస్తా అని చెప్పేసి చెప్పాను అనమాట. సెల్లులు సరిగా పెట్టలేదండి నేను. అండ్ ఆ కొత్త వెయిట్ మిషన్ వెయిట్ అస్సలు సరిగా చూపించట్లేదు, వాపస్ పెట్టేశాను. మా అన్నయ్య 66 ఉంటే నేను 77 ఉన్నాను. చూడండి, జస్ట్ 11 kgs తేడా. 77.2 ఉంది నా వెయిట్. నిన్న 76.8 ఉండే, ఇవాళ 400 గ్రామ్స్ పెరిగింది. ఎప్పుడైనా మన కడుపు క్లియర్ కాకపోయినా, మనం రెగ్యులర్ కంటే కొంచెం సాల్ట్ ఎక్కువ తిన్నా, మనం రెగ్యులర్ కంటే కొంచెం కార్బ్స్ ఎక్కువ తిన్నా మన వెయిట్ అటు ఇటు ఫ్లక్చువేట్ అయింది. సో ఈరోజు మళ్ళీ ఆ మాత్రం కూడా తగ్గిపోయిందండి. సో ఇక్కడ నేను తాగుతున్నాను యాపిల్ సైడర్ వెనిగర్ తోటి వాటర్ పొద్దు పొద్దునే. ఈరోజు నేను డాక్టర్ సిలో బుక్ చేశానండి blood test కోసం. ఎందుకంటే నాకు విటమిన్ B12 లోపం ఉంది కదా. నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ బాగా చేస్తున్నాను, ప్రోటీన్ ఇంటేక్ బాగా తీసుకున్నాను, కానీ ఎక్కడో నాకు కాలు చేతులు బాగా లాగుతున్నాయి. వీక్నెస్ లేదు, కాలు చేతులు పడుకునే మొదలు బాగా లాగుతున్నాయి. అండ్ మన రీసెంట్గా పీరియడ్ కూడా లేట్ అయింది, B12 deficiency వల్ల అట్లా అవుతుంది అనమాట. సో అందుకే నేను న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఇన్స్టాగ్రామ్లో ఒక న్యూట్రిషన్తో మాట్లాడాను కూడా, బడ్జెట్ ఫ్రెండ్లీ న్యూట్రిషన్తో మాట్లాడాను. సో ఎవరు ఏంటంటే మీరు అడిగితే మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా, ఓకేనా? సో మా అన్నయ్య 6 o'clock వరకు స్టార్ట్ అయిపోయాడు. చాయ్ తాగి బిస్కెట్ తిని బయలుదేరాడు అనమాట. బ్యాగ్ వెనకాల పెట్టాను చూడ, అది నాదే బ్లూ బ్యాగ్. మేము బస్కి వెళ్తామండి. సో తర్వాత ఏంటంటే నేను రెడీ అయిపోయాను. ఇలా రెడీ అయిపోయారు ఏంటి అడిగారు. మనకి చెవు నొప్పి ఉంది, కొంచెం అటు ఇటు చేసాం అనుకోండి మళ్ళీ ఏంటి సర్జరీ అంటాడు. సర్జరీ వరకు వెళ్ళకూడదు అంటే మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. సో ఖచ్చితంగా టోప్ వేసుకొని దాని మీద ఇది పెట్టుకుంటాను అనమాట, వెచ్చగా ఉంటుంది. సో డైలీ 10,000 అనుకుంటాను, బట్ 10,000 అవ్వట్లేవు. ఈరోజు ఇంకా 6:10కి పైకి వెళ్ళాను. డైలీ 10 to 6కి లేదా 6 వరకు పైకి వెళ్తాను. 8,000 స్టెప్స్ వరకు ఖచ్చితంగా అవుతాయి. మళ్ళీ తేజుని స్కూల్కి పంపించలో 10,000 కంప్లీట్ అయిపోతాయి. ఎందుకంటే మనం తెలియదు కానీ మనం ఏ ఎక్సర్సైజ్ చేయకుండా ఆడవాళ్ళం రోజుకి 6,000 స్టెప్స్ వేస్తాం మనం. ఎందుకంటే ఇల్లంతా తిరుగుతూనే ఉంటాం, కానీ మనం ఫోన్ ఎంబడి పెట్టుకోం, అందుకే స్టెప్స్ కౌంట్ కావు. సో నిన్న ఆరేసిన బట్టలు ఇవి.
అండ్ నిన్న ఏంటంటే నేను ఓన్లీ టవల్సే మళ్ళీ వాష్ చేశాను, వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. సో టవల్స్కి టవల్స్ వేస్తాను ఒకేసారి. అండ్ నాకు ఒక అలవాటు ఉందండి, ఒకసారి వాడామనుకోండి ఆ టవల్ కథం అలా అంటే బకెట్లో వేసేస్తాను, దాన్ని ఆరేసి మళ్ళీ వాడే అలవాటు లేదు నాకు. అలాగే మా ఇంట్లో ఉన్న నలుగురికి ఏ 10-15 టవల్స్ ఉంటాయి. సో వారానికి ఒకసారి వాష్ చేసినా సరిపోతాయి అన్నమాట మాకు. సో తర్వాత ఏంటంటే తేజు గాడిని రెడీ చేసేసాను. తేజు గాడికి వాళ్ళ డాడీ రెడీ చేయడం అంటే ఇష్టం, వాళ్ళ డాడీ స్కూల్ బస్ ఎక్కించడం అంటే వాడికి ఇష్టం. కానీ బిడ్డ చిన్నోడే కానీ చాలా మెచ్యూర్ అయిపోయాడు. సో వాళ్ళ డాడీకి వీలవ్వట్లేదు కదా, వాడికి డాడీ నువ్వు లేచే ముందే పడుకున్నాడు బిడ్డ అని చెప్తే అర్థం చేసుకుంటున్నాడు అనమాట. సో వాడిని నేనే రెడీ చేసి కూర్చోబెడతా ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే తేజుకి నేను ఇది పెట్టాను, ఏంటిది మన ఇడ్లీలు చేసి పెట్టాను, తింటా ఉన్నాడు. ఈ మధ్య మారుస్తున్న వాడి హ్యాబిట్స్ కొంచెం కొంచెంగా. సో ఇడ్లీ తినేసాడు. ఎప్పుడు ఇడ్లీనా అనొద్దు, వాడు ఇడ్లీ, దోశ, పోహ ఈ మూడే ఇష్టంగా తింటాడు. మీరు వడలు, బోండాలు, పొంగడాలు ఏమైనా చేయండి వాడికి నచ్చవు. సో వాడు నచ్చే వాడికి పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ బనానాస్, ఫ్రూట్స్ తీసుకెళ్తాడు బాక్స్లో. సో తర్వాత ఏంటంటే డాక్టర్స్ ఇవాళ వచ్చారు, blood test, బ్లడ్ తీసుకున్నారు. 3 బుడ్లు టకా టకా నిండిపోయాయి అనమాట. రిపోర్ట్స్ ఇంకా వచ్చేది ఉంది, రిపోర్ట్స్ వచ్చాక షేర్ చేస్తాను ఏంటి ఏంటనేది. సో నా blood test అయిపోయింది, నెక్స్ట్ శేఖర్ది. సో మీరు డాక్టర్ సీని బుక్ చేసుకుంటే దీనిలో థైరాయిడ్ ప్రొఫైల్ చేంజ్ ఉంటుంది అనమాట. అండ్ వాళ్ళు ఎవ్రీథింగ్ చూపిస్తారు. వీళ్ళకి మనం కొలాబరేషన్ చేస్తలేం, వాళ్ళు మనకు రూపాయి ఇస్తలేరు, మేమే పే చేసాం పైసలన్నీ. 299 rupees per person and 145 rupees extra thyroid ప్రొఫైల్కి. So మొత్తం 800 వరకు శేఖర్ పే చేశాడనమాట. సో తర్వాత ఏంటంటే మనకి శేఖర్ గారికి ఇంజెక్షన్స్ అన్నా ఈ blood టెస్ట్లు అన్నా చాలా భయం అండి. పాపం బిడ్డ అయినా చేయించుకుంటా ఉన్నాడు. ఎందుకంటే మెయిన్గా తన కోసమే న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుందాం అనుకునేది. ఎందుకంటే ఇప్పుడు హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు మనం ఇస్తాం కరెక్ట్గానే, కానీ ఏమో ఎక్కడో ప్రోటీన్ ఇంటేక్ తగ్గుతుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ న్యూట్రిషన్ వాళ్ళు చెప్తే ఈజీగా మనం కరెక్ట్ తీసుకుంటాం కదా, వెయిట్ లాస్ కూడా బాగుంటుంది. సో చూడాలి, ఇంకా చూస్తూ ఉన్నాను. ఒకవేళ ఖచ్చితంగా న్యూట్రిషన్ సపోర్ట్ తీసుకుంటే మీతో షేర్ చేస్తాను. ఈ నైట్ వియర్ వచ్చేసి నేను తీసుకున్నాను మీషోలో, సేమ్ ఉంటాయి, రెండు ఉంటాయి, ప్యాక్ ఆఫ్ 2 సెట్స్ అన్నమాట. 500 600కు. చలికాలం ఓకే, ఎండాకాలం మండిద్ది ఈ క్లాత్, బట్ చలికాలం మాత్రం ఓకే అన్నమాట. సో అదే వేసుకున్నాను అనమాట. కొంచెం బక్క అయినా కదా సెట్ అవుతుంది, లేకపోతే కొంచెం ప్యాంట్ టైట్గా ఉండేది, బక్క అయ్యేసరికి సెట్ అవుతుంది కాబట్టి నేను కూడా వేసేసుకుంటా ఉన్నాను అనమాట. సో ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ ఏంటో చెప్తా ఉన్నాను. రాగి జావా, నిన్న తినగా మిగిలిన డ్రాగన్ ఫ్రూటు, అలాగే సీతాఫలం అండ్ డ్రై ఫ్రూట్స్. సీతాఫలాన్ని నేను నెగ్లెక్ట్ చేయలేను, ఏ ఫ్రూట్ని నేను నెగ్లెక్ట్ చేయలేను, నాకు ఫ్రూట్స్ అంటే పిచ్చి ఎక్కువ.
సో తర్వాత స్నానం చేసి మేము రెడీ అయిపోయాం తేజువాడి స్కూల్కి బాక్స్ తీసుకెళ్ళడానికి. సో అదే డైలీ బయటికి వెళ్తాను చెప్పినా కదా, అది ఇదే తేజువాని బాక్స్ చేయడానికి వెళ్తాను. అండ్ తిరుగుతుంటాను మంచిగానే, నాకు ఇష్టం కదా. సో శేఖర్గా మంచిగా తిప్పుతున్నాడు. సో బై బాయ్, తేజువానికి పోయి బాక్స్ ఇచ్చేస్తాం, అదే చెప్తా ఉన్నాను. అండ్ Oatmeal recipe చాలామంది అడిగారు కాబట్టి పోస్ట్ చేయడం జరిగింది. నేను 2 అవర్స్ ముందు చేసుకొని తినేసాను. మీరు ఓవర్ నైట్ పెట్టేసుకోవచ్చు. ఆ మధ్య రెగ్యులర్గా తిన్నాను, ఇప్పుడు నచ్చట్లేదు. కానీ నట్స్ చాలా ఇంపార్టెంట్. డ్రై ఫ్రూట్స్, నట్స్ లిమిటెడ్గా తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచి.